ఉమ్మడి రాష్ట్రం విభజిత రాష్ట్రంగా మారి అప్పుడే పది సంవత్సరాలు అయిపోయింది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. వాస్తవానికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, కానీ రాజధాని హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్లో కేంద్రంగా రాజధానిగా చేసుకుని అక్కడ దాని తెలంగాణ కింద, అలాగనే విభజించినటువంటిది ఏదైతే ప్రాంతం ఉందో దీన్ని ఆంధ్రప్రదేశ్ కింద కూడా ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత పది సంవత్సరాల పాటు అక్కడ ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తులు అనుభవించే అవకాశం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కల్పించడం జరిగింది. దాని ప్రకారంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తెలుగుదేశం పార్టీ కొంతకాలం హైదరాబాద్ నుంచే పరిపాలన సాగించింది. హైదరాబాద్లోనే అసెంబ్లీ కూడా జరిపింది. అయితే ఒకానొక దశలో హైదరాబాద్ నుంచి రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడిన తర్వాత హైదరాబాద్ నుంచి కట్టుబట్టలతో విజయవాడ వచ్చి అక్కడి నుంచి బస్సులోనే ఉండి పరిపాలన చేసేమని చెప్పి తెలుగుదేశం పార్టీ చెబుతూ ఉంటుంది. అది చరిత్ర. అయితే ఇప్పటికీ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి ఉమ్మడి విభజనకు పూర్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణకి కేటాయించిన కాక ఆంధ్రప్రదేశ్కి కేటాయించినటువంటి భవనాలు కానీ లేకపోతే అక్కడ స్థలాలు కానీ ఇవన్నీ కూడా పది సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వినియోగించుకునే అవకాశము ఇచ్చింది ఈ బిల్లులో. అయితే ఈ తాలూకు గడువు ఎప్పుడు దాకా అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రిజల్ట్ కూడా జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ వస్తాయి. అంటే నాలుగు తర్వాత ప్రభుత్వం ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏవైతే భవనాలు, స్థలాలు ఇవన్నీ ఉన్నాయో వాటిని కొనసాగించాలి అంటే అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అద్దె కట్టాలి, లేదు అంటే వదులుకొని వచ్చేయాలి. ఇప్పుడు వదులుకొని వచ్చేయాలన్నా అద్దె కట్టాలన్నా ఖచ్చితంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. అది కూడా కౌన్సిల్ ఆఫ్ మినిస్ట్రీలో ఖచ్చితంగా దాని మీద ఒక అభిప్రాయానికైతే రావాల్సినటువంటి పరిస్థితి. కానీ అది ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే అది చేసుంటే జూన్ రెండు తర్వాత ఏం చేస్తాము అనేటటువంటి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుండేది. కానీ ఆ రకంగా చేయకపోవడం వల్ల ఇప్పుడు మనకి జూన్ రెండున గడువు ముగిస్తున్న సందర్భంలో రెండో తారీఖున మనం నిర్ణయం తీసుకునే అవకాశం లేదు కాబట్టి మరి నాలుగవ తారీఖున వచ్చే రిజల్ట్ బేస్ చేసుకుని ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఆ పార్టీ, ఆ మంత్రివర్గం వాళ్ళు కూర్చుని హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కి పది సంవత్సరాలకి కేటాయించినటువంటి ఈ భవనాలు అలాగనే స్థలాలు వీటి విషయంలో కొనసాగింప లేదు వదులుకోవడమా అనేటటువంటిది ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. అంతవరకు మాత్రం ఇది ఒక పజిల్ కిందే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా హైదరాబాద్లో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుడు కేటాయించింది గడువు ముగిసిపోయింది కాబట్టి కొనసాగించాలంటే మాత్రం ఖచ్చితంగా రెంట్ మాత్రం చెల్లించవలసినటువంటి పరిస్థితి ఉంది.